శాలరీస్ పెంచకుండా వాళ్ళు చేసే చాకరీ ఏంటో నేను ఒక మున్సిపల్ కౌన్సిలర్గా ఉండి ఐదు సంవత్సరాల్లో వాళ్ళ చాకరీ మొత్తం నేను చూశాను. వాళ్ళు ఎంత కష్టపడతారు, ఎంత బాధలు పడతారు మేము కళ్ళ చూసాం. కాబట్టి మీరు వెంటనే ప్రభుత్వం దిగివచ్చి వాళ్ళ పరిష్కారాలను వెంటనే పరిష్కరించాలని, లేకపోతే ఈ అంగన్వాడీ టీచర్లు మేమందరం కలిసి కూడా ఈ ప్రభుత్వాన్ని తీసుకెళ్లి బంగాళాఖాతంలో కలుపుతామని చెప్పని సందర్భంగా తెలియపరుస్తున్నా.
ఒక్క నిమిషం ఉండండి. సిపిఐ సిపిఎం వాళ్ళు వాళ్ళు ఎవరు? ఇంగ్లీష్ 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 వచ్చా? English English.
అమ్మ, ఈ ధర్నాన్ని ఉద్దేశించి సిఐటియు ప్రసాద్ గారు మాట్లాడతారు.
ఇదిగో.
అలాగే మరొక విషయం చెప్తున్నాను సార్ మీకు. గత ప్రభుత్వం మా